హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఆదా పద్దెనిమిది గంటలు కిలోమీటర్లు దాటనున్న ముందా తుఫాను సైక్లోన్. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరూ చెట్లకి దూరంగా ఉండాలి. తుఫాను హెచ్చరిక బలంగా ఉంది కాబట్టి మనకి హుదూద్ గుర్తే ఉంటుంది. వైజాగ్లో వచ్చిన హుదూద్ తుఫాను మళ్ళీ మనకి తీర ప్రాంతాలకి చేరుకుంది. కాకినాడలో చాలా బీభత్సంగా పడుతుంది. ఇది కాకినాడ వీడియో. ప్రస్తుతానికి గాలి వర్షం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే కరెంటు వైర్ల దగ్గర, చెట్ల దగ్గర, మెయిన్ చెట్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ కొమ్మ ఎక్కడి నుంచి పడుతుందో మనకు తెలియదు కాబట్టి. ప్లీజ్ ఈ channel please visit my channel. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Visit my channel. Thank you. మా ఆయన చూసారా, మా ఇంటి దగ్గర వైజాగ్లోని ఎలా పడుతుందంటే వర్షం ఉదయం నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది. ప్లీజ్ దయచేసి అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మా ఆయన్ని నేను పిలుస్తుంటే చూడండి ఎలా డ్యాన్స్ వేస్తున్నారు వర్షంలోని.